నమస్తే అండి, welcome to Amruta Pavanalu. ఇది కాకరతీగ. ఒక కుండీలో ఒక మొక్క ఉందండి, ఇంకో కుండీలో నాలుగు మొక్కలు ఉన్నాయి. కాయ పెరుగుతుందేమో అని ఉంచాను, కానీ చూసారా పండు వాటు వచ్చేస్తుంది. సో ఇది చిట్టి కాకర అని అర్థమైంది, అందుకే కోసేసాను ఈరోజు. కాయ కట్ చేసి చూశాక గింజలు లోపల పెద్దవిగా అయ్యాయండి. అప్పుడే నాకు అర్థమైంది ఇంకా ఈ సైజ్ ఇంతే అని. చేదు కూడా ఎక్కువ అనిపించలేదండి. ఏదైనా మొదటి పంట మొదటి పంటే అండి, ఆ హ్యాపీనెస్సే వేరు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐదు కాయలు వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది.